అందరికీ నమస్కారం అండి. విక్రమార్కుని చరిత్ర భాగం ఎనిమిది. బ్రాహ్మణుల్ని రప్పించి వైభవంగా పట్టాభిషిక్తుడై ఎన్నో దాన ధర్మాలు చేస్తూ సైనికులను కూర్చుకుని యుద్ధాలు చేస్తూ క్రమంగా అందరి రాజులని జయించి వారు సమర్పించిన కానుకలతో వచ్చేవాడు. వారందరూ అతని చక్రవర్తిత్వాన్ని అంగీకరించారు. విక్రమాదిత్యుడు తన దేశంలో ఎవరికీ ఎలాంటి కష్టనష్టాలు కలగనివ్వకుండా ప్రజలను ప్రేమగా చూసుకునేవాడు. భోజరాజా, విక్రమార్కుడి వంటి రాజు ప్రపంచంలో లేడు. రోజురోజుకి అతని కీర్తి ఎల్లలోకాలకు వ్యాపించసాగింది. ఇదిలా ఉండగా దేవలోకంలో ఒక విశేషం జరిగింది. ఇంద్రుడి సభలో రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, కుంద, తార, సౌదామిని, హేమ, పుంజిక స్థల మొదలైన అప్సరసలు రోజు నాట్యం చేస్తూ ఇంద్రునికి ఆనందం కలిగిస్తుంటారు. వారందరూ ఎవరికి వారే నాట్యకళలో తామే ఎక్కువని గర్విస్తూ ఇతరులని తేలికగా మాట్లాడుతూ ఉండేవారు. అది క్రమంగా కలహాలకి దారితీసింది. ఇంద్రుడి వరకు చేరింది. అతను వారిని సమాధానపరిచి పంపేసేవాడు. కానీ రంభా ఊర్వశి మధ్య కలహం మరింత తీవ్రమైంది. వారిద్దరూ ఇంద్రుడి వద్దకు వచ్చి, దేవా, మీరు మా వివాదాన్ని పరిశీలించి నాట్యంలో ఎక్కువ నేర్పు గలవారు మాలో ఎవరో నిర్ధారించవలసింది అని ప్రార్థించారు. వారి నాట్య విద్యా కౌశల్యాన్ని పరీక్షించటానికి ఇంద్రుడు ఏర్పాటు చేయించిన గొప్ప సభకి నాట్య కళా నిపుణులు, దేవ బృందాలు వచ్చారు. కొంతసేపు రంభ, కొంతసేపు ఊర్వశి నాట్యం చేశారు. ఎవరు నృత్యం చేస్తున్నప్పుడు వాళ్ళదే గొప్పదిగా కనపడటం వల్ల వాళ్ళలో అధికులని తేల్చి చెప్పటం అసాధ్యమే అయ్యింది. ఇంద్రుడి సభలోని మహాత్ములని చూస్తూ, అయ్యల్లారా, మీరు సర్వశాస్త్రములు తెలిసిన వారు, విజ్ఞానులు. వీరి నాట్యం చూశారు కదా. ఈ ఇద్దరిలో ఎవరు అధికులో నేను తేల్చి చెప్పలేకపోతున్నాను. ఆ బాధ్యతను మీ మీద ఉంచుతున్నాను. దయచేసి వీరి వివాదం తేల్చండి అన్నాడు. ఎవరికి వారే ఏమీ చెప్పలేకపోయారు. ఒకరి మొహం ఒకరు చూసుకోసాగారు. అది చూసి ఇంద్రుడు, ఏమీ ఎవరూ మాట్లాడరేం? మీకు తెలియదా? సర్వజ్ఞులైన మునిశ్రేష్ఠులకే తెలియని ఈ విషయం ఇంకెవరు చెప్పగలరు అని వాపోయాడు. అప్పుడు నారదుడు లేచి, దేవేంద్ర, ఇది సామాన్యమైన సంగతి కాదు. మాలో అంతటి నిపుణులు లేరు. భూలోకంలో ఉజ్జయిని అనే పట్టణంలో విక్రమాదిత్యుడనే చక్రవర్తి ఉన్నాడు. అతను ధర్మస్వరూపుడు, సకల కళావేత్త, అసమాన కీర్తి సంపన్నుడు. ఆ ప్రభువుని రప్పించి ఇక్కడ వీరి నాట్యం ఏర్పాటు చేసి అతనినడిగితే నిర్ధారించి చెప్పగలడు. ఆ విక్రమాదిత్యుడు తప్ప మరెవరూ ఈ వివాదం పరిష్కరింపలేరు. అతను దేవాంశ సంభూతుడు కనుక దేవలోకానికి రప్పించటం సమస్య కాదు. అతన్ని పిలిపించు అన్నాడు. భూలోకవాసి అయిన విక్రమార్కుణ్ణి దేవలోకం రప్పించటం నేరం కాదని ఇంద్రుడు తన సారథి అయిన మాతలిని పిలిపించి, నువ్వు వెంటనే వెళ్ళి మా ఆహ్వానంగా చెప్పి ఉజ్జయినీపురానికి చక్రవర్తి అయిన విక్రమార్కుణ్ణి తీసుకురా అని ఆజ్ఞాపించాడు. అతను బయలుదేరాడు. ఉజ్జయిని ప్రజలు ఆకాశం నుంచి దిగివస్తున్న అద్భుత రథాన్ని చూస్తూ ఆశ్చర్యపోసాగారు. రథాన్ని రాజసభ ద్వారం వద్ద నిలబెట్టి లోపలికి ప్రవేశిస్తున్న మాతలిని దివ్యపురుషుడిగా భావించి ద్వారపాలకులు అడ్డు పెట్టలేదు. విక్రమార్కుడికి తనెవరో ఎందుకొచ్చాడో చెప్పి, రాజా, అదుగో రథాన్ని బయట నిలబెట్టి ఉన్నాను, ఆలస్యం చేయక రా అని కోరాడు. దేవేంద్రుడంతటి వాడు పిలిచిన తమ మహారాజెంత గొప్పవాడో అనుకున్నారు సభలోని వారు. విక్రమార్కుడు కారణం తెలియకుండా పోవచ్చునా కూడదా అని సందేహంలో పడి భట్టివైపు చూశాడు. అతని మనసు గ్రహించి, దేవా, ఇంద్రుడంతటి వాడు పిలిపించుకురమ్మని రథం పంపినప్పుడు వెళ్ళకపోతే అతనిని అవమానించినట్లవుతుంది. అది నీకు తగదు. నీకు మేలు కలుగు చేయటానికే ఈ ఆహ్వానం వచ్చి ఉంటుంది. సంశయింపక వెళ్ళిరా అన్నాడు భట్టి. విక్రమార్కుడు సంతోషంగా రథమెక్కి అమరావతి వెళ్ళాడు. మాతలి అతను వచ్చిన విషయం ఇంద్రునికి చెప్పగా అతను విక్రమార్కుణ్ణి గౌరవంగా తోడ్కుని రావటానికి కొందరు దేవతలను పంపి తాను దివ్య సభా భవనమైన సుధర్మకి వెళ్ళాడు. అక్కడ తన సింహాసనానికి దగ్గరలోని గద్దెని తనకి కేటాయించాడు. విక్రమార్కుడు దేవసభకు తీసుకురాబడ్డాడు. అతనా సభలోని ఇంద్రునికి నమస్కరించాడు. రాజేంద్ర, నువ్వు లోకోత్తమ పురుషుడివి. నీలో దేవతాంశ ఉంది. నీ కీర్తి ఈ దేవలోకానికి కూడా వ్యాపించింది అంటూ ప్రశంసించి ఉన్నతాసనం మీద ఆశీసుడిని చేశాడు. విక్రమార్కుడు వినయంగా తన క్షేమం తెలియజేశాడు.
పదిహేను రోజుల పాటు సకల భోగాలు అనుభవిస్తూ ఇంద్రసభకు వెళ్ళి అక్కడ విశేషాలు తెలుసుకుంటూ నందనోద్యానవనం, ఆకాశగంగా తీరం మొదలైన చోట్లు విహరిస్తూ దేవతా స్త్రీల నృత్యగానాలను ఆనందిస్తూ హాయిగా కాలం గడిపాడు. ఒకరోజు, దేవేంద్ర, నేను వచ్చి పక్షం గడిచింది. మీరు నన్నెందుకు రప్పించారో నా మీద దయుంచి చెప్పవలసింది అని ప్రార్థించాడు. విక్రమార్క, నువ్వు వచ్చిన వెంటనే చెబితే అప్పుడే వెళ్ళిపోతావేమోనని నిన్ను వేగం పంపటానికిష్టం లేక ఇంతవరకు కారణం చెప్పకుండా ఊరుకున్నాను. ఇంకా చెప్పడమే మంచిది. నా కొలువులో ఉండే అప్సరసలలో రంభా ఊర్వశులిద్దరూ అతి ప్రావీణులు, భరతనాట్యంలో కడు నేర్పులు. ఇప్పుడు వారిద్దరికీ తమలో ఎవరధికులని వివాదం సంభవించింది. నేను ప్రయత్నించాను, కానీ వారిద్దరిలో తారతమ్యం గుర్తించలేకపోయాను. సభ్యులు చెప్పలేకపోయారు. అప్పుడు నారదుడు నిన్ను రప్పిస్తే ఈ వివాదాన్ని సులభంగా పరిష్కరిస్తావు అన్నాడు. అందుకే నిన్ను రప్పించాను. ఇవాళే నాట్యసభ ఏర్పాటు చేస్తాను, చూసి నిర్ణయిద్దువుగాని అని దేవేంద్రుడు అన్నాడు. విక్రమార్కుడు నవ్వి, దేవతా ప్రభువైన నీకు తెలియని విషయాలు మానవతామాత్రుడైన నాకు తెలుస్తాయా? మీరు నన్ను రప్పించటం వల్ల నాకు మీ దర్శన భాగ్యం లభించింది. ఇది గొప్ప విశేషం. మీరు పిలిపించి అడిగారు కనుక నేను వివేకిని కాకపోయినా నాకు తెలిసిన మేరకు పరిశీలించి తోచినది చెబుతాను అన్నాడు. ఇంద్రుడు రంభా ఊర్వశుల నృత్య కళా విమర్శనకు ఒకరోజు నిర్ణయించి మునులని దేవతలని కూడా ఆహ్వానించాడు. ఆ సభలో ఇంద్రుడు, విక్రమార్కుడు, ఎందరో దేవతలు, మునులు చూస్తుండగా రంభా ఊర్వశులు నాట్యం ప్రారంభించే ముందు విక్రమార్కుడు తన వద్దనున్న రెండు పూల చెండులను చెరొకటి ఇచ్చి, మీరు వీటిని పట్టుకుని వదలకుండా నాట్యం చెయ్యండి అని ఆజ్ఞాపించాడు. వాళ్ళు అలాగే వాటిని చేతిలో ఉంచుకునే నాట్యం చేయసాగారు. ఆ రెండిటిలోనూ కందిరీగలను పెట్టి ఉంచటం వల్ల రంభ ఆ చెండుని గట్టిగా అదమడంతో కందిరీగ ఆమెను కుట్టింది. దానితో ఆమె ఆ పూల చెండును పారవేసి నాట్యం చేయసాగింది. కానీ చెయ్యి బాధ వల్ల లక్ష్యం తప్పి నాట్యంలో లోటు కనిపించింది. ఊర్వశి పూల చెండుని మృదువుగా పట్టుకున్నందువల్ల ఆమె అటువంటి బాధలు లేక సులువుగా నాట్యం చేసింది. నాట్యం పూర్తి కాగానే విక్రమార్కుడు ఇంద్రునితో పాటు సభ్యులందరూ వినేలా, దేవేంద్ర, నాట్యంలో వీరిద్దరూ నిపుణులే. అయినా ఊర్వశి కంటే రంభలో చిన్న లోటు తోచింది. నేను వీళ్ళకిచ్చిన పూల చెండ్లలో కందిరీగలను పెట్టి ఉంచాను. రంభ చెండు నదమటం వల్ల దానిలోని ఈగ కుట్టింది. ఆ బాధ ఓర్వలేక నాట్యంలో తప్పు చేసింది. కానీ ఊర్వశి అలా కాక చెండుని నేర్పుగా పట్టుకుని తన నాట్య చాతుర్యం ప్రకటించింది. అందుచేత ఊర్వశి మేలయ్యింది. అంత మాత్రాన రంభను తక్కువగా ఎంచకూడదు. ఆమె కూడా సమాన అర్హురాలే అని తీర్మానించాడు. అతని బుద్ధి చాతుర్యానికి సంతోషించిన ఇంద్రుడు రంభా ఊర్వశిలను తగిన రీతిలో సన్మానించి బహుమతులిచ్చి పంపాడు. తరువాత విక్రమార్కుడు తన పురానికి వెళ్తానన్నాడు. ఇంద్రుడికి దివ్య రత్నాభరణాలు, విచిత్ర వస్తువులు, ముప్పై రెండు బొమ్మలు కలవి, మణులు తాపం చేయించబడినవి, విచిత్రమైన శిల్పం కలది అయిన ఈ సింహాసనాన్ని బహుమతిగా ఇచ్చి, విక్రమార్క, ఈ దివ్య సింహాసనం దేవతలకు కూడా లభించేది కాదు. నేను స్వర్గరాజ్యానికి పట్టాభిషిక్తుణ్ణి అయ్యేటప్పుడు దీనిని నాకు శంకరుడు బహుమతిగా ఇచ్చాడు. నీ మీద కల ప్రీతి చేత నీకిస్తున్నాను. దీని మీద కూర్చుని రాజ్యపాలన చేసే అర్హత, శక్తి నీకొక్కడికే ఉన్నాయి. నువ్వు వెయ్యి సంవత్సరాలు ఆరోగ్యంతో జీవించి ఉండేలా వరమిచ్చాను. అంతవరకు నువ్వీ సింహాసనం మీద కూర్చుని ఎదురు లేకుండా రాజ్యపాలన చెయ్యి, నీకు శుభం కలుగుతుంది అని ఆశీర్వదించి కొందరు దేవతలను తోడుగా నియమించి మాతలిని పిలిచి రథంలో విక్రమార్కుణ్ణి ఉజ్జయిని నగరం చేర్చమన్నాడు. రాజు తన నగరం చేరాక కాళికాలయానికి వెళ్ళి దేవిని స్తుతించి నగరవాసులకి తన రాకను తెలియజేశాడు.